ఈ ప్రభుత్వం అధికారంలో రావడానికి మేనిఫెస్టోలో ఈ దీపం టూ పథకం పెట్టారు అధ్యక్ష. ప్రతి కుటుంబానికి కూడా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్స్ ఇస్తామన్నారు. అందులో ఎటువంటి షరతులు పెట్టలేదు అధ్యక్ష. వీళ్ళు జీవో ఇచ్చారు అధ్యక్ష, మంత్రి గారు చెప్పినట్టుగా. అందులో అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేసరికి ఒక సిలిండర్ ఇవ్వడానికి నిర్ణయించినట్టు చెప్పారు. అందులో బ్లాక్ పీరియడ్స్ కూడా పెట్టారు. నాలుగు నెలలకి ఒక బ్లాక్ పీరియడ్ అని, ఏప్రిల్ నుంచి జూలై, ఆగస్ట్ నుంచి నవంబర్, డిసెంబర్ నుంచి మార్చి వరకు అనేసి. దీనికోసం మేము ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు కూడా నిధులు విడుదల చేశారు అధ్యక్ష. అసలు చంద్రబాబు నాయుడు గారు జూన్లో ముఖ్యమంత్రి అయ్యారు అధ్యక్ష. మార్చికి పది నెలలు అవుతుంది అధ్యక్ష. అంటే పది నెలల్లో కేవలం ఒక సిలిండరే ఇస్తున్నామనేసి చెప్పడం జరిగింది అధ్యక్ష. ఈ పది నెలల పాటు ఒక కుటుంబం ఒక ఒకే ఒక గ్యాస్ సిలిండర్తో వంట చేసుకోవాలి అనేసి ప్రభుత్వం చెప్తుంది అధ్యక్ష. ఇది నిజంగా భావ్యమేనా అధ్యక్ష? నేను అడుగుతున్నాను. ఇది ఇలా ఒక సిలిండర్తో వంట చేసుకోవడం సాధ్యమేనా అధ్యక్ష? అది నేను అడుగుతున్నాను అధ్యక్ష. అలాగే దీపం టూ పథకం అంటే నేను ఏదో అనేసుకున్నాను అధ్యక్ష, కానీ దీపం టూ అంటే రెండు సిలిండర్లు ఇవ్వకుండా ఒక సిలిండర్లు ఇవ్వ ఒక సిలిండర్ మాత్రమే ఇవ్వడం అనేసి వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది అధ్యక్ష. అసలు ఈ ఆర్థిక క్వశ్చన్ ఒకటి ఉంది అధ్యక్ష, ఎంతమందికి లబ్ధిదారులు ఉన్నారు అని అడిగాం అధ్యక్ష. దానికి మంత్రి గారు అయితే సమాధానం చెప్పలేదు అధ్యక్ష. అర్హత ఉండే విధంగా అంటున్నారు తప్ప అసలు ఉండే విధంగా అంటున్నారు తప్ప అసలు అధ్యక్ష అధ్యక్ష ఉచితం అంటే లబ్ధి అధ్యక్ష అధ్యక్ష ఉచితం అంటే లబ్ధిదారుడికి ఉచితంగా అధ్యక్ష ఉచితం అంటే లబ్ధిదారుడికి ఉచితంగా సిలిండర్ అయినా ఇవ్వాలి, లబ్ధిదారుడు అకౌంట్ లోకి డబ్బులైనా ఇవ్వాలి. అది మానేసి గ్యాస్ సిలిండర్స్కి ఇవ్వడం ఏంటో నాకు అర్థం కావట్లేదు అధ్యక్ష.
గ్యాస్ కంపెనీలకి గ్యాస్ కంపెనీలు కడతా ఉంటున్నారు.
అసలు మేమే ఆ గ్యాస్ కంపెనీలు కట్టడం ఏంటి అధ్యక్ష? ఇది మా డౌట్ కాదు అధ్యక్ష. ఈవెన్ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఈ డౌట్ పడుతున్నారు.
మరి గ్యాస్ గ్యాస్ కంపెనీ కట్టకుండా ఎలా ఇస్తారు?
జ్యోతుల నెహ్రూ గారు ఆ రోజు మీటింగ్ లో చెప్పారు కదా అధ్యక్ష, మీరు విన్నారో లేదో, లబ్ధిదారుల నుంచి డబ్బులు కట్టించుకోవడం ఏంటని జ్యోతుల నెహ్రూ గారు వాళ్ళ ఎమ్మెల్యే గారే అన్నారు అధ్యక్ష. ఉచితం అంటే ఉచితంగా ఇవ్వాలి, నేను నిర్మోహమాటంగా ముఖ్యమంత్రి గారిని నిలబెట్టైనా ఈ విధానాన్ని మారుస్తానని వాళ్ళ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు అన్నారు అధ్యక్ష. ఇది మా ఒక్కరు డౌటే కాదు.
ఓకే, ప్లీజ్ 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 కూర్చోండి
ఇవ్వాలి లేదా లబ్ధిదారుల అకౌంట్లో డబ్బులు ఇవ్వాలి. ఇవ్వలేదు అంటే ఈ లబ్ధిదారుల సంఖ్య అంటే కోటి యాభై ఐదు లక్షల మంది ఉన్నారు, వాళ్ళని తగ్గించడానికి అనేసా వాళ్ళ ఉద్దేశము.
మేడం, కూర్చోండి ప్లీజ్ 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 కూర్చోండి.
మాకు క్లారిఫై చేయాల్సిందిగా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
మంత్రి గారు, మేడం ఉన్నారా?
ఉన్నారు మంగ.
మంగమ్మ గారు రాలేదు, మీరు అడుగుతారా? చెప్పండి.
సూపర్ సిక్స్లో భాగంగా దీపం పథకం కింద సంవత్సరానికి మూడు సిలిండర్లు అన్నారు అధ్యక్ష.
ఈరోజు చూసుకుంటే అధ్యక్ష, జీవో నెంబర్ ట్వెల్త్ ప్రకారం అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి ఈ జీవో అమల్లోకి వచ్చింది అధ్యక్ష. సంవత్సరానికి మూడు సిలిండర్లు నాలుగు నెలలకు ఒకసారి అని చెప్పారు అధ్యక్ష. అయితే ఆ లెక్కన తీసుకున్న అక్టోబర్ ముప్పై నుంచి కూడా మార్చి వరకు నాలుగు నెలలకు ఒకసారి ఈ సిలిండర్ ఇస్తున్నారు అధ్యక్ష. ఇక్కడ అధ్యక్ష ఈ రకంగా తీసుకున్నా కూడా అధ్యక్ష, ఇప్పటి నుంచి తీసుకున్నా కూడా అక్టోబర్ ముప్పై నుంచి తీసుకున్నా కూడా అధ్యక్ష, అక్టోబర్ నుంచి మళ్ళీ మార్చి మార్చిలో కూడా ఒక సిలిండర్ రావాలి అధ్యక్ష. అక్టోబర్ నుంచి మనం తీసుకున్నా కూడా మార్చి వరకు ఇప్పటికి ఈ ఈ పీరియడ్ అంతా ఫైవ్ మంత్స్ ఉంటుంది అధ్యక్ష. ఈ ఫైవ్ మంత్స్లో రెండు సిలిండర్లు ఖచ్చితంగా రావాలి అధ్యక్ష. మీరు ఈ ఈ ఈ పీరియడ్కు ఒక సిలిండర్ ఇస్తున్నారా, రెండు సిలిండర్లు ఇస్తున్నారా అధ్యక్ష? అలాగే అధ్యక్ష, ఈ దీపం కనెక్షన్ కింద అధ్యక్ష పర్టికులర్గా కొన్ని కంపెనీల వారికే ఈ ఇది దీపం కనెక్షన్ వర్తిస్తుంది అధ్యక్ష. ఎందుకంటే ఇప్పుడు హెచ్పి గ్యాస్ ఉంటేనే ఇది ఈ ఈ పథకం వర్తిస్తుందని కొంతమందికి అనుమానం ఉంది అధ్యక్ష. అలా కాకుండా భారత్ కానీ ఇండియన్ గ్యాస్ కానీ ఆ కనెక్షన్స్ ఉన్నా కూడా ఈ పథకం వర్తిస్తుందా అనేది మా క్వశ్చన్ అధ్యక్ష.
వర్తిస్తుందా? ఓకే ఓకే ప్లీజ్ మంత్రి గారు.
thank you అధ్యక్ష.
అధ్యక్ష, వీళ్ళు ప్రజల్లో అనుమానాలు సృష్టించడానికి విపరీతంగా ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. ఈ పథకం ప్రారంభించినప్పటి నుంచి అది అంటే రోజు పుంకాలు పుంకాలుగా వాళ్ళ పేపర్లో రాసుకోవడం, వీళ్ళు అనవసరంగా ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి రాద్ధాంతం చేయడం. మేము చాలా స్పష్ట మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం అధ్యక్ష, రాష్ట్రంలో కోటి యాభై ఐదు లక్షల గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయి. కోటి యాభై ఐదు లక్షల గ్యాస్ కనెక్షన్స్లో మేము పెట్టిన ప్రమాణాల మేరకు అది చాలా సింప్లిఫై చేశాం. ఆ ప్రమాణాల మేరకు ఖచ్చితంగా అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి ఉచిత గ్యాస్ సిలిండర్లు దీపం టూ పథకం కింద మేము అందిస్తాం. దీని వెనక దీని వెనక చెప్తా, మీకు బ్రేకప్ చెప్తా, ఏం పర్లేదు, తొందరపడమాకండి, బ్రేకప్ చెప్తా. రాష్ట్రంలో ఉన్న దీపం పథకం కింద లేదా ట్రైబల్ ఎల్పిజి పథకం కింద యాభై ఏడు లక్షల ఎనభై ఒక్క వేల నూట అరవై ఒక్క కనెక్షన్స్ ఉన్నాయి. ట్రైబల్ ఎల్పిజి ప్యాకేజ్ కింద, అంటే ప్రత్యేకంగా మహిళల కోసం ఇచ్చిన ట్రైబల్ ఎల్పిజి ప్యాకేజ్లో డెబ్బై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయి అధ్యక్ష. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ దాని కింద ఆరు లక్షల రెండు వేల ఆరు వందల నలభై కనెక్షన్స్ ఉన్నాయి. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద తొమ్మిది లక్షల డెబ్బై ఒక్క వేల నూట అరవై ఆరు కనెక్షన్సే ఉన్నాయి అధ్యక్ష. టోటల్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీపీఎల్ కనెక్షన్స్ డెబ్బై నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల మూడు అధ్యక్ష. జనరల్ కనెక్షన్స్ ఎనభై లక్షల తొంభై మూడు వేల నూట తొంభై ఏడు. దీని టోటల్ కోటి యాభై ఐదు లక్షల ఇరవై రెండు వేల కనెక్షన్స్ అధ్యక్ష.
ఇక్కడ ఎక్కడ సంఖ్యలో పొరపాటు లేదు. ఏ పథకం ప్రారంభించినా, ఏ ఏ ప్రభుత్వం ప్రారంభించినా పూర్తి స్థాయిలో దీనిపైన అధ్యయనం చేసుకునే చేస్తాం తప్ప ఆ విధంగా ఉండదు. వీటితో పాటు మీ అందరికీ అర్థం అవ్వాల్సింది ఏంటంటే అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం భారతదేశంలో ఈ రోజున ఐదు రాష్ట్రాల్లో ఒక సిమిలర్ పథకం, అంటే ఈ స్థాయిలో కాదు కానీ తక్కువ స్థాయిలో భారతదేశంలో ఈ రోజు వరకు కూడా దీపం టూ పథకం మనం ఇంప్లిమెంట్ చేసే విధంగా కోటి యాభై ఐదు లక్షల గ్యాస్ కనెక్షన్స్కి ఎక్కడ కూడా భారతదేశంలో జరగడం లేదు కార్యక్రమం. అది గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీ మేరకు మనం సూపర్ సిక్స్లో పెట్టిన దీపం టూ పథకం కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళు ఏం చెప్పారంటే, ప్రధానమంత్రి గారిని కూడా కలిశారు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా కేంద్ర మంత్రి గారికి కూడా నేను కూడా స్వయంగా వెళ్ళి నివేదించాం. డైరెక్ట్గా మేమే బెనిఫిషియరీస్కి ఇవ్వాలంటే అటువంటి అవకాశం ఉన్న వాళ్ళకున్న సిస్టమ్ ప్రకారంగా వాళ్ళు పిఎఫ్ పిఎఫ్ఎంఎస్ అంటారు, పబ్లిక్ ఫైనాన్స్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా డీబీటీ ద్వారానే వాళ్ళు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఈ సబ్సిడీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తారు. సిలిండర్ డెలివరీ అయిన డెలివరీ అయిన తర్వాతనే ఈ ఇరవై ఐదు రూపాయలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం సబ్సిడీగా ఇస్తుందో దాని మేరకే వాళ్ళు డెలివరీ చేస్తారు. కాబట్టి ఈ ఒక్కసారికైనా కనీసం మనం ప్రయత్నం చేద్దామని మేము ఢిల్లీకి వెళ్ళి ప్రయత్నం చేశాం, అది కుదరలేదు. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చాలా దీని గురించి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనం ఇచ్చిన మాట మేరకు లబ్ధిదారులకి ఖాతాలోనే డైరెక్ట్గా మనం జమ చేసే విధంగా మనం ప్రయత్నం చేద్దామని చెప్పడం జరిగింది. దాని విధంగా మేము ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాం అధ్యక్ష. అదేవిధంగా గౌరవ సభ్యురాలు అడిగారు, ఈ మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు రాష్ట్రంలో ఎవరైనా సరే బుక్ చేసుకోవచ్చు అధ్యక్ష. ఇది ఎందుకు ఈ వెసులుబాటు కల్పించామంటే, గ్యాస్ కంపెనీస్ ఒకే రోజున కోటి యాభై ఐదు లక్షల గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వలేరు అధ్యక్ష, సిలిండర్స్ ఇవ్వలేరు. వాళ్ళు కూడా ఎంటీ గ్యాస్ సిలిండర్స్ కావాలి. దాదాపు మీరే ఆశ్చర్యపోతారు సంఖ్య చెప్తే, ఇప్పుడు పదిహేను రోజులు అయింది ఈ పథకం మొదలుపెట్టి, ఇప్పుడు వరకు ముప్పై ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల అరవై ఆరు బుకింగ్స్ అయినాయి అధ్యక్ష మన రాష్ట్రంలో. Thirty five lakhs seventy seven thousand five hundred sixty six bookings అయినాయి. అందులో ఒక్క సెకండ్ ఓపిక పట్టండి.